Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ రోజు వచ్చి ఏంటంటే dandruff కి మనం ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఇంట్లో హోమ్ రెమెడీస్ మనం ఎలా dandruff పోగొట్టుకోవాలో నేనైతే చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, let get started into the video. First ఏంటంటే dandruff మనకి ఎందుకు వస్తుందంటే మనం బయటకు వెళ్ళినప్పుడు ఏంటంటే పొల్యూషన్ వల్ల ఆ dandruff అనేది వస్తుంది అనమాట. అంతేకాదు లేదంటే వాటర్ చేంజెస్ వల్ల కూడా మనకి dandruff వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. మనం dandruff పోవడానికి ఫస్ట్ ఏం చేయాలంటే నీట్ గా మన స్కాల్ప్ అంతా కూడా ఆయిల్ అయితే అప్లై చేయకూడదు అనమాట. ఎందుకంటే ఆయిల్ వల్ల ఏంటంటే dandruff పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆయిల్ అనేది ఏంటంటే dandruff ఒక ఫుడ్ లాంటిది. సో మనం ఏంటంటే dandruff ఉన్నప్పుడు వీలైనంత వరకు హెడ్ బాత్ చేస్తూ ఉండాలన్నమాట. అంతేకాని ఆయిల్ పెట్టడం వల్ల ఏంటంటే dandruff చాలా ఎక్కువైపోతుంది. ఆయిల్ ఏంటంటే ఒక ఫుడ్, దానికి ఇంకా ఇంక్రీజ్ చేయడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. అలాంటప్పుడు ఏంటంటే హోమ్ రెమెడీస్ మనం ట్రై చేయాలి. ఆ హోమ్ రెమెడీ 100% వర్క్ అయ్యేది మనం ట్రై చేయాలి. అది ఇది ట్రై చేసి టైం వేస్ట్ చేసుకోకూడదు. సో పర్ఫెక్ట్ రెమెడీ అయితే మనం ట్రై చేయాలి. ఈ రోజు నేను ఆ పర్ఫెక్ట్ రెమెడీ అయితే మీతో చెప్తాను. ఎందుకంటే ఇంతకుముందు నాకు చాలా dandruff ఉండేదన్నమాట. అప్పుడు నేను ఇది ట్రై చేసేదాన్ని. అప్పుడు లాంగ్ హెయిర్ అప్పుడు కూడా ఇదే నేను ట్రై చేసేదాన్ని. సో నాకు కంప్లీట్ గా పోయిందనమాట. సో ఇప్పుడు కూడా నేను రాకుండా కూడా ఇదే పెట్టుకుంటుంటాను అనమాట. కాకపోతే వచ్చిన వాళ్ళు ఏంటంటే ఎవ్రీ వీక్ పెట్టుకుంటూ ఉండాలి. రాని వాళ్ళు ఏంటంటే మంత్లీ వన్స్ పెట్టుకున్నట్టయితే ఇంక అసలు రాదు. అండ్ ఇది ఎవరెవరు పెట్టుకోవచ్చు అని అడుగుతుంటారు. జెంట్స్ అండ్ లేడీస్ అన్న పెట్టుకోవచ్చు అనమాట. ఎవరైనా పెట్టుకోవచ్చు. పిల్లలు అయితే అబౌవ్ 5 to 6 years above వాళ్ళు పెట్టుకోండి. అంటే దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఏం రావు. సో చిన్నపిల్లలకి ఎందుకు అని అంతే మాత్రం. అండ్ ఫస్ట్ అయితే నేను ఒక ఎంటీ బౌల్ తీసుకున్నాను. అండ్ ఇదిగోండి పెరుగు అయితే తీసుకున్నాను. ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. చిన్న కప్స్ అండి ఇవి. మీరు మళ్ళీ కప్ అంటే పెద్ద కప్ అంటే మనం మన జుట్టు ఎంత ఉంది, మనం ఎంత అప్లై చేసుకోవాలి, ఎంత కావాలి మన హెయిర్కి అంత బట్టి క్వాంటిటీ అయితే తీసుకోండి. అండ్ నాకైతే ఇప్పుడు నాకు కావాల్సిన క్వాంటిటీ అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. ఇది పెరుగు. నెక్స్ట్ వచ్చి లెమన్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. పెరుగు ఎంత తీసుకుంటామో లెమన్ కూడా అంతే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చి aloe vera gel. Aloe vera gel ఏంటంటే మనము చెట్టు నుంచి అయినా తీసుకోండి, అంటే న్యాచురల్గా. లేదు మాకు దొరకలేదు అని అంటే మనకి దొరుకుతాయి కదా అలోవెరా జెల్స్ మార్కెట్లో, అవి తీసుకోండి. అండ్ నెక్స్ట్ మెంతిపిండి. మెంతిపిండి ఏంటంటే మనము ఎంతైతే కర్డ్ తీసుకుంటామో దాంట్లో కొంచెం హాఫ్ అయితే మెంతిపిండి పౌడర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. మెంతిపిండి పౌడర్ అమ్ముతారనమాట బయట, లేదంటే మీరు మెంతులు నానబెట్టుకొని పౌడర్గా పట్టించుకోండి. అండ్ ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ఇది ఖచ్చితంగా మీరు ఎవ్రీ వీక్ అప్లై చేసుకోవాలంట. వీక్లీ వన్స్ అప్లై చేసుకుంటేనే మీకు dandruff అనేది తగ్గుతుంది. అండ్ తగ్గింది కదా అని వదిలేయొద్దు, తగ్గాక కూడా మంత్లీ వన్స్ ఇలా అప్లై చేసుకోండి, ఇంకా అస్సలు రాదనమాట. అండ్ రాకుండా ఉంటే బెస్టే కదా. అండ్ ఎలా అప్లై చేసుకోవాలి అని అంటే ఇది జస్ట్ మన స్కాల్ప్లో dandruff ఉంటుంది కదా, స్కాల్ప్ అంతా కూడా ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకున్నాక మనం ఏంటంటే ఒక 15 మినిట్స్ అలా ఉంచుకోవాలి. లేదు dandruff మరీ అట్టలట్టలుగా ఉంది, చాలా ఎక్కువ ఉంది అన్న వాళ్ళు ఏంటంటే మినిమం 25 మినిట్స్ అయితే ఉంచుకోండి. అండ్ ఇదంతా కూడా స్కాల్ప్ అంతా కూడా అబ్జర్వ్ అయ్యేలాగా మీరు అప్లై చేయాలన్నమాట. అండ్ క్వాంటిటీ అయితే నేను చెప్పాను కదా, మీరు ఎంత మీ హెయిర్ కావాలనుకుంటే అంతే అనమాట. జుట్టుకంతా పట్టించక్కర్లేదు. మెయిన్ ఏంటంటే మనకి జుట్టు స్కాల్ప్లోనే మనకి dandruff అయితే వస్తుందన్నమాట. వన్స్ dandruff కి స్కాల్ప్ అప్లై చేసినప్పుడు ఏంటంటే మనకి dandruff అనేది తగ్గుతూ వస్తుంది. మీరైతే ఒక 2 వీక్స్కి మీరైతే వేరియేషన్ చూడొచ్చు. అండ్ మనకైతే డిఫరెన్స్ అయితే తెలుస్తుంది అనమాట. 2 టైమ్స్ అప్లై చేయగానే మనకైతే వేరియేషన్ తెలుస్తుంది. ఇప్పుడైతే నాకు dandruff లేదు, ఇంతకు ముందు ఉండేది. సో అందుకోసమని నేను ఒక 15 మినిట్స్ అలా అయితే నేను దీన్ని ఇలా ఆరపెడతాను అనమాట. 15 మినిట్స్ అయితే మనం వెయిట్ చేద్దాము.
అండ్ 15 మినిట్స్ అయ్యాకైతే మన హెయిర్ చూసినట్టయితే డ్రై అయిపోతుంది అనమాట. సో మనమైతే ఇప్పుడు హెయిర్ అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్కి ఏంటంటే నేను ఆనియన్ షాంపూ యూజ్ చేస్తాను, Mamaearth onion shampoo.
And hair bath తర్వాత అనమాట చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ మనం యూజ్ చేసిన ఐటమ్స్ కూడా వాటి బెనిఫిట్స్ కూడా నేను చెప్తాను. అండ్ నేనైతే షాంపూ అయితే యూజ్ చేస్తాను అనమాట. మామా ఎర్త్ వల్ల ఆనియన్ ప్లస్ రోజ్ మేరీది యూజ్ చేస్తాను. చాలా మంచి బెనిఫిట్ ఉంటుంది అనమాట. అంటే నేను యూజ్ చేసిన హోమ్ రెమెడీతో పాటు ఇది కూడా వర్క్ చేస్తుంది అనమాట. అండ్ ఫస్ట్ మనము తీసుకున్న పెరుగు అయితే ఏంటంటే, పెరుగు వల్ల ఏంటంటే మనకి ఒక కండిషనర్ లాగా ఉపయోగపడుతుంది, మన హెయిర్కి ఒక కండిషనర్ లాగా ఉపయోగపడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చి మనం యూజ్ చేసిన మెంతిపిండి. మెంతిపిండి ఏంటంటే మనకి స్ట్రెంగ్తన్ చేస్తుంది అనమాట. హెయిర్ ఏంటంటే బాగా స్ట్రెంగ్తన్ చేసేది, స్మూత్నెస్ ఇస్తుంది అనమాట. అండ్ చాలా సిల్కీ సిల్కీ హెయిర్ అయితే ఇస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ మనం తీసుకున్న లెమన్. లెమన్ ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్, dandruff పోగొట్టే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే దీంట్లో లెమన్. లెమన్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి dandruff పోవడానికి మెయిన్ అనమాట. అండ్ నెక్స్ట్ మనం యూజ్ చేసిన aloe vera gel. Aloe vera gel ఏంటంటే మనకి స్కాల్ప్ లో జిల వస్తుంది కదా, ఆ జిల పోగొడుతుంది. ప్లస్ స్కాల్ప్ ని ఏంటంటే గట్టిపరుస్తుంది. అండ్ అంటే హెయిర్ గ్రోత్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది అనమాట. మనం యూజ్ చేసిన ఐటమ్స్ అన్ని కూడా చాలా పవర్ఫుల్ అనమాట. ఇవన్నీ మిక్స్ చేసుకొని మనం చేసుకున్నట్టయితేనే హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది, ప్లస్ dandruff అనేది పోతుంది అనమాట. అండ్ నాకైతే చాలా చాలా 100% వర్క్ అయిందనమాట. అండ్ మీకు కూడా వర్క్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ జుట్టును అయితే డ్రై చేసి చూద్దాము, ఎంత స్మూత్ గా వస్తుందంటే అంత స్మూత్ గా ఉంటుందన్నమాట. అండ్ మీకు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి బెనిఫిట్స్ అయితే వస్తుంది. అండ్ గుండు చేయించుకున్న వాళ్ళు అయితే ఏంటంటే dandruff ఉన్న వాళ్ళు ఎక్కువగా వీక్లీ వన్స్ అలాగా చేసుకోండి. అండ్ dandruff లేకపోయినా కూడా మనము వీక్లీ వన్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట, ఇబ్బంది లేదు. నాకైతే dandruff పోయిందనమాట పూర్తిగా. అయినా కానీ నేను మంత్లీ వన్స్ అయితే ఈ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. అండ్ చాలా చాలా బాగుంటది. అండ్ హెయిర్ కూడా ఏంటంటే చాలా సిల్కీగా చాలా బాగుంటది. చూసారు కదా, చాలా బాగుంటది. అండ్ హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.